హస్తినాపుర మహారాజు శాంతనుడు గంగాదేవిని వివాహం చేసుకున్నాడు. వివాహానికి ఒక గుట్టు షరతు పెట్టింది గంగా. నా మాట ఎప్పుడూ ప్రశ్నించవద్దు. పుట్టిన ప్రతి సంతానాన్ని గంగమ్మ ఒక్కొక్కరినీ నదిలో ముంచసాగింది. 7 మంది బిడ్డలు గంగలో కలిసిపోయారు. 8వ బిడ్డను కూడా నీళ్లలో ముంచబోతున్నప్పుడు శాంతనుడు ఆగలేకపోయాడు. ఆపండి దేవి, ఇది నా సంతానం, దీనిని చంపకండి అని వేడుకున్నాడు. అప్పుడు గంగమ్మ తన స్వరూపం చూపించి, ఇది దేవతల వరప్రసాదం, ఈ బిడ్డ భూమిపై అమోఘ వీరుడవుతాడు. నువ్వు ఎప్పటివరకు గుర్తుండేవాడివో నీ వంశం ఎప్పటికీ నిలిచేలా కాపాడేవాడవుతాడు అని చెప్పి వెళ్ళిపోయింది. ఆ బిడ్డయే దేవవ్రతుడు. తరువాత కాలంలో భీష్ముడుగా ప్రసిద్ధి చెందాడు. చిన్న వయసులోనే ఆయుధ విద్యలో అపార ప్రతిభ కనబరిచాడు. ధర్మం, రాజనీతి, దండనీతి అన్నింటినీ గురువుల వద్ద అభ్యసించి అందరికీ ఆదర్శంగా నిలిచాడు. కాని దేవవ్రతుడి జీవితంలో ఒక ఘోరమైన మలుపు రాబోతోంది. అది ఆయనను భీష్ముడుగా మార్చబోతోంది. ఆ మలుపు ఏమిటో తెలుసుకోవాలంటే చూడండి episode 2 coming soon. @MMUniverse. Don't miss subscribers.